ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్గా కె హరిత సోమవారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ నుంచి బదిలీపై వచ్చిన ఆమెకు కలెక్టరేట్ ఎదుట అదనపు కలెక్టర్లు పూల బొకే అందించి స్వాగతం పలికారు. తరువాత ఆమె తన ఛాంబర్లో ముఖ్య శాఖల ఆఫీసర్లతో మీటింగ్ నిర్వహించి జిల్లా వివరాలను తెలుసుకున్నారు. న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా తెలిపారు. కొత్త ఆలోచనలు, ఆశయాలతో ముందుకు సాగాలని సూచించారు. అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాల అమలులో యంత్రాంగం రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలన్నారు.
కూర్చోండి మేడం.